రాష్ట్రంలో అరాచక పాలన పోయి న్యాయబద్ధమైన పరిపాలనా విధానం కొనసాగుతుందని రాష్ట్ర పాలిటీ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు అన్నారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తేటగుంట పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యనమల మాట్లాడుతూ, సంక్షేమం అనేది ప్రజలు ఆర్థికంగా ఎదగడానికి తోడ్పడాలి తప్ప అభివృద్ధి కుంటుపడుతుందని ఆలోచన లేదు. అధికారులను తన చేతిలో ఉంచుకున్నారని, పత్రికా స్వేచ్ఛను కాలరాశారని, ఈ ఐదేళ్లలో అభివృద్ధి శూన్యమని, దోచుకోవడానికి తప్ప ప్రజలకు మేలు చేసే విధంగా ఏదీ రూపొందించలేదని అన్నారు.
ఇప్పుడు ప్రజల యొక్క దీవెనతోటి ప్రభుత్వం మారడమే కాకుండా ప్రజలందరూ కోరుకున్నది ఒక మార్పు రావాలని. మార్పు అంటే గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి అకృత్యాల నుంచి, దౌర్జన్యాల నుంచి ఒక సుపరిపాలన రావాలనేటువంటి ప్రజలు కోరుకుని మార్పు తీసుకొచ్చారు. గత ఐదు సంవత్సరాల్లో ఉండేటువంటి వరస్ట్ గవర్నెన్స్, ఎప్పుడు కూడా అటువంటి గవర్నెన్స్ చూడలేదు మేము. నేను దాదాపు నలభై ఒక్క సంవత్సరం నాకు రాజకీయంగా ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా బిహేవ్ చేయలేదు. సరే, బి ఆ విధంగా ఒక విధ్వంసకరమైనటువంటి పాలన ప్రవేశపెట్టాడు కాబట్టి అతను కూడా రాజకీయంగా విధ్వంసం అవటానికి ప్రజలు మార్పు కోరుకున్నారు, కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. అన్నింటికంటే ముఖ్యం, ప్రజాస్వామ్యంలో చట్టసభలు అనేటువంటి చాలా ప్రాముఖ్యత ఉంటాయి. సరే, పార్లమెంట్ కానీ, శాసనసభలు కానీ, శాసనమండలి కానీ, ఇవన్నీ కూడా చట్టసభలు. చట్టాలు చేసి ప్రజలకి సౌకర్యాలు సమకూర్చడానికి, ప్రజల అవసరాలు తీర్చడానికి చేసేటువంటి చట్టసభలు. సరే, పార్లమెంట్ అవి ఎలా ఉన్నప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల్లో చట్టసభలు మన శాసనసభ సమావేశాలు చూస్తే చాలా దారుణమైనటువంటి విధానాన్ని అవలంబించింది ఆ ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి రూలింగ్ పార్టీ. అని మా ప్రభుత్వం తప్పకుండా చేస్తుంది. ఎంచేత నా టైంలో కానీ తర్వాత టైంలో కానీ ఆ విధంగా అవకాశాలు ఇచ్చాం. ఈ ఐదు సంవత్సరాల్లో మాత్రం ప్రతిపక్షానికి అవకాశం లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎంచేతంటే వాళ్ళ తప్పులు బయట మీడియా కానీ అదేవిధంగా ప్రతిపక్షాలు కానీ ఎండగడుతూ ఉంటే సభల్లో కూడా అదే కార్యక్రమం చేస్తారు, ఎండగడతారు అనేటువంటి ఉద్దేశంతో సభలో ప్రతిపక్షాలకు అవకాశం లేదు. మీడియా కూడా కొన్ని మీడియాలను బ్యాన్ చేశారు. ఇది కూడా దారుణమైనటువంటి విషయం. మీడియా ఎవరు పేపర్ పెట్టుకున్నా, ఎవరు టీవీ పెట్టుకున్నా మీడియా అనేది ఒక ప్రజాస్వామ్యంలో ఒక బలమైనటువంటి వ్యవస్థ. అటువంటి వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసి సొంత సాక్షి, సొంత టీవీ, సాక్షి టీవీ వీటికే తప్ప మిగతా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వలేదు. అంచేత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా రివైవ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈనాడు వ్యవస్థలన్నీ కూడా కుంటుపడ్డాయి.
బ్యూరోక్రాటిక్ వ్యవస్థ కుంటుపడింది, పంచాయతీరాజ్ వ్యవస్థ కుంటుపడింది, అదేవిధంగా కోఆపరేటివ్ వ్యవస్థ కుంటుపడింది, అదేవిధంగా ప్రభుత్వ వ్యవస్థలు అంటే అన్నీ కూడా కుంటుపడ్డాయి, ఈవెన్ కార్పొరేషన్స్ కానీ ఇవన్నీ కూడా. ఫస్ట్ మనం డెవలప్మెంట్ చేయాలనుకున్నప్పుడు, వెల్ఫేర్ చేయాలనుకున్నప్పుడు ఈ వ్యవస్థల్ని పునరుద్ధరించవలసినటువంటి అవసరం ఉంది. సరి అయినటువంటి గయ గాడిలో పెట్టవలసినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఆ దిశలోనే మా ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. ఎందుకంటే వ్యవస్థలు సరి అయినటువంటి దిశలో పెట్టకపోతే, సరి అయినటువంటి మార్గంలో పెట్టకపోతే, వ్యవస్థలు బాగుపోతే వ్యవస్థల్లో అవినీతి, అదేవిధంగా అక్రమాలు, ఇవన్నీ కూడా తప్పుడు కార్యక్రమాలు చోటు చేసుకుంటే ప్రజాస్వామ్యం సరిగ్గా నడవదు. అంచేత మనకి మన రాజ్యాంగంలోనే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టారు. ఎవరు ఎక్కడ ఏ ఏది చెప్పినప్పుడు ప్రభుత్వం ఎగ్జిక్యూటివ్ అథారిటీ కానీ ఏదైనా నిర్ణయం తీసుకుంటే శాసనసభలో చెక్ చేయొచ్చు. శాసనసభ కూడా దాటిపోతే రాజ్యాంగానికి వ్యతిరేకంగా వెళితే మళ్ళీ కోర్టులు కూడా, జ్యుడిషియరీ కూడా స్క్రూటినీ చేస్తారు. అంచేత ఎవ్రీ స్థాయిలో ఎవ్రీ స్థాయిలో చెక్స్ అండ్ బ్యాలెన్స్ పెట్టారు ప్రజాస్వామ్యంలో. అంత పకడ్బందీగా మన రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగాన్ని కూడా మూలన పడేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏదో పదకొండు సీట్లు గెలిచారా, ఎన్ని సీట్లు గెలిచారని కాదు, ప్రతిపక్ష రోల్ ప్లే చేయాలని కోరుకుంటాం ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం. నేనైతే పర్సనల్గా ఎవరు ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా ప్రతిపక్షం పటిష్టంగా వాళ్ళ రోల్ ప్లే చేయాలి. చేసినప్పుడే ప్రజాస్వామ్యం కూడా పటిష్టంగా ఉంటుంది. ప్రజలు ఎన్నుకున్నది, ప్రతిపక్షంలో ఎన్నుకున్నది ఇళ్లతో పడుకోవడానికి కాదు, బాయ్కాట్ చేయడానికి కాదు. అంచేత చట్టసభకు వచ్చి వాళ్ళకు ఉండేటువంటి ఆలోచనల్ని ప్రజలకు చెప్పవలసినటువంటి అవసరం ఉంటుంది. ఆ విధంగా వివిధ రకాలైనటువంటి వ్యవస్థల్ని నాశనం చేశారు. ఆ వ్యవస్థల్ని పునరుద్ధరించాలి, ఎఫెక్టివ్గా మరి ఫంక్షనింగ్ తీసుకురావాలి వాటిని. అదేవిధంగా చట్టసభలు అనేటువంటి శాసనసభ కానీ కౌన్సిల్ కానీ వీటిలో కూడా పటిష్టంగా డిబేట్లు జరిగే విధంగా అందరూ పార్టిసిపేట్ చేసి ప్రజలకు అనుకూలంగా వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా డిబేట్లు జరగాలి. డిబేట్లు జరిగిన తర్వాత ప్రభుత్వం ఫైనల్ డెసిషన్ తీసుకుంటారు, దాంట్లో ఎవరికి అనుమానం ఉండదు. అంచేత శాసనసభ యొక్క పనితీరును కూడా మళ్ళీ రివైవ్ చేయవలసినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ప్రధానమైనటువంటి బాధ్యత ఉంది. అట్లాగే వ్యవస్థను కూడా మళ్ళీ రీమేక్ చేయవలసినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం మీద ఉంటుంది. ఇవన్నీ జరిగినప్పుడే ముందు వ్యవస్థలు పటిష్టం చేయాలి, శాసనసభలు చట్టసభలు పటిష్టం చేయాలి. అప్పుడు ప్రభుత్వం ఫంక్షనింగ్ బట్టి ఆధారపడుతుంది మిగతా అభివృద్ధి సంక్షేమం కూడా. ఇది it's my personal opinion. ఎందుకంటే అభివృద్ధి జరగాలి. అభివృద్ధి బాగా కుంటుపెట్టే జీరో డెవలప్మెంట్ గత ఐదు సంవత్సరాల్లో. ఎక్కడా రోడ్లు వేయలేదు, ఎక్కడా మంచినీళ్ళ కార్యక్రమం లేదు, ఎక్కడా హెల్త్ సౌకర్యాలు లేవు, అదేవిధంగా ఎక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా కొలాప్స్ అయింది.
ఎవరికైతే పేదవాళ్ళకి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లు చేయవలసినటువంటి అవసరాలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా కుంటుపడ్డాయి. వాళ్ళు దోచుకోవటానికి వీలైనటువంటి మైన్స్ ఇటువంటివన్నీ కూడా అవి మాత్రం బాగా పనిచేసాయి. ఎందుకు పనిచేసాయంటే వాళ్ళ దోచుకునే విధానానికి తోడ్పడే విధంగా వీళ్ళని తయారు చేశారు ఆఫీసర్లు అందరూ కూడా కొన్ని డిపార్ట్మెంట్లో, రెవెన్యూ హ్యాండింగ్ డిపార్ట్మెంట్లో వీటిలో. దీనివల్ల అంటే మొత్తం రెవెన్యూ అంతా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. అంచేత ముందు మనకి అభివృద్ధి కావాలన్నా సంక్షేమం కావాలన్నప్పుడు కూడా వ్యవస్థలు బాగుపడాలి. వ్యవస్థలతో పాటు మనకు ఆర్థిక వ్యవస్థ బాగుపడాలి. ప్రతిపక్షాన్ని అణిచివేయాలనేటువంటి విధానంతో ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకుండా ఏ ఇష్యూ మీద మాట్లాడటానికి, అదే మాట్లాడాలని గట్టిగా ఏదైనా ప్రయత్నం చేస్తే ప్రతిరోజు కూడా ప్రతిపక్షాన్ని సస్పెండ్ చేసినటువంటి సంగతిని అందరూ చూశారు. అంటే నాకు నూట యాభై ఒకటి వచ్చాయి కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు పరిపాలిస్తా అన్నటువంటి విధానాన్ని కూడా చట్టసభల్లో ప్రవేశపెట్టడం చాలా దారుణమైనటువంటి విషయం. అసలు ప్రజాస్వామ్యం అంటేనే డిబేట్ చేయాలనేది దాని అర్థం. ఏ ఇష్యూ అయినప్పుడు కూడా ప్రజలకు సంబంధించినటువంటి ఒక మంచినీళ్ళ ఇష్యూ అయినా ఒకటి ఏదైనప్పుడు కూడా డిబేట్, ప్రజాస్వామ్యం నిర్వచనం ఏంటంటే డిబేట్ చేయాలి. ఆ డిబేట్కి మూలం అయినటువంటి ప్రాంతం ఏదంటే చట్టసభలు. అటువంటి చట్టసభలకి కంప్లీట్గా ఇగ్నోర్ చేయడమే కాకుండా అవమానపరిచే విధంగా గత ఐదు సంవత్సరాల్లో జరిగింది. అందుకనే అతను ఇంత దారుణమైనటువంటి ఓటమిని కూడా చవిచూశాడు. కొత్త ప్రభుత్వం వచ్చింది, అంచేత మళ్ళీ కొత్తగా ప్రభుత్వం మొదలు మొదలుపెట్టవలసినటువంటి అవసరం ఉంది. చట్టసభల్లో సరి అయినటువంటి డిబేట్స్ జరిగే విధానాన్ని అవలంబించాలి ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా. ఇప్పుడు మా ప్రభుత్వం కూడా ఆ లైన్లోనే వెళ్ళాలనేటువంటిది అందరి యొక్క మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆకాంక్ష. ఎందుకంటే ప్రజల సమస్యలు చర్చించడానికే చట్టసభలు ఉండేది, ప్రతిపక్షాలకు అవకాశం ఇవ్వటానికే చట్టసభలు ఉండేది. ప్రతిపక్షాలను వాటిని సరిగ్గా ఉపయోగించుకుంటే ప్రజలకు కూడా ఉపయోగపడతాయి. అంతేగాని ప్రజా సమస్యలు వదిలేసి చట్టసభలు వదిలేసి ఎక్కడికో పోతాం అంటే కాదు, అది కూడా సరి అయినటువంటి విధానం కాదు. కొన్ని సందర్భాల్లో కొన్ని జరుగుతున్నాయి. ఆ విధంగా జరగకూడదు అనేటువంటి ప్రజాస్వామ్య విలువలను కాపాడవలసినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో చట్టసభల యొక్క ఎథిక్స్ని పాటిస్తూ, చట్టసభల యొక్క రూల్స్ని పాటిస్తూ, చట్టసభలు ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయవలసినటువంటి బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద ఉంది, ఈ ప్రభుత్వం మీద కూడా ఉంటుంది. ప్రైవేటు వ్యక్తులు లబ్ధి పొందారు ఈ ఐదు సంవత్సరాల్లో. అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు లబ్ధి పొందారు, ప్రభుత్వం లబ్ధి పొందలేదు. ప్రభుత్వంలో ఖజానా డబ్బులు లేక అప్పులు పాలవడమే కాకుండా అభివృద్ధి కూడా జీరో అయిపోయింది. సంక్షేమ కార్యక్రమాలు ఒక పెద్ద మెస్గా తయారు చేశారు వీళ్ళు. సంక్షేమ కార్యక్రమాల పేరుతోటి బటన్ నొక్కడమే తప్ప పేదరికం ఎక్కడా నిర్మూలన కాలేదు. పేదరికం నిర్మూలన పూర్తిగా కాలేదు, కానీ అసమానతలు విపరీతంగా పెరిగాయి. దీనికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ప్రధానమైనటువంటి బాధ్యత వహించ వహించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ముందు చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల క్రైసిస్లు ఎక్కువ ఉన్నాయి. ఎంచేతంటే ఏది చూసినప్పుడు కూడా క్రైసిస్లో ఉంది. అంచేత ఏంటంటే ఇప్పుడు ఒక గుడ్ గవర్నెన్స్ ఇచ్చేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందో ఆ విధంగానే ఇవ్వడానికి ఈ ప్రభుత్వం కూడా ప్రయత్నం చేస్తున్నారు. అంచేత గుడ్ గవర్నెన్స్ ఎప్పుడైతే వచ్చిందో మీకు పరిపాలన మంచి సుపరిపాలన వస్తే, ఎందుచేతంటే ఒక కమిటెడ్ నాయకత్వం వచ్చింది. ఇప్పుడు దోచుకునే నాయకత్వం పోయి కమిటెడ్ నాయకత్వం వచ్చింది. ఈనాడు పవన్ కళ్యాణ్ గారు ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్లు కానీ, కూటమి ఇచ్చినటువంటి మేనిఫెస్టో కానీ, చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్నటువంటి నాయకులని వీళ్ళలో అదేవిధంగా పైనుంచి మోదీ గారి సహాయంతో ఈనాడు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకోవడానికి ఉండేటువంటి అవకాశాలు, రాష్ట్రం దివాళా తీసినటువంటి రాష్ట్రం నుంచి మళ్ళీ సర్ప్లస్ రాష్ట్రంగా తయారు చేసుకోవడానికి మనకు అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, పనిచేయాలని కూడా సూచిస్తూ సెలవు తీసుకుంటాను. ఇప్పుడు ప్రజలకు సౌకర్యం గురించి అవన్నీ కూడా అడ్డులన్నీ తీసేశారు. అది అనేటువంటిది ప్రభుత్వం యొక్క బిల్డింగ్.
ఆహా, అది కాదు సార్.
అది మా టైంలో ఏంటంటే అది మీటింగ్లు పెట్టుకోవడానికి కట్టాము. అది ప్రత్యేకంగా ఏం చేద్దాం, స్పెషల్గా ఒక పెద్ద హాలు, అన్ని రివ్యూ మీటింగ్స్ అక్కడ చేసేవారు. అది ప్రభుత్వం. ఇక్కడ తెలంగాణలో అది చెప్పింది నువ్వు అడిగింది, ఇక్కడ కాదు.
ఆహా, లేదండి, విజయవాడలో.
విజయవాడలో చేసింది వాళ్ళు ఆక్రమించినటువంటి రోడ్లు, వాళ్ళు స్క్రూ రూల్స్ మార్చేసి మొత్తం ప్రజల ప్రజలు వెళ్ళే దారిని కూడా వీళ్ళు ఆక్రమించి బంద్ చేశారు.
ఉమ్.
రాష్ట్రానికి ఆదాయం లేకుండా చేశారు, అప్పులు పాలు చేశారు. అంచేత అప్పులు పాలు చేసినటువంటిది ఇప్పుడు అప్పులు ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, భవిష్యత్తులో ఎంతవరకు అవసరం ఉంటుంది అప్పు తెచ్చుకోవడం, ఇవన్నీ కూడా ఎగ్జామిన్ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది డీటెయిల్డ్గా. అదేవిధంగా ఫైనాన్షియల్ సిస్టమ్ అంతా కొలాప్స్ అయింది. ఎంచేతంటే ఫైనాన్షియల్ సిస్టంలో ఆర్థిక వ్యవస్థ ఇదంతా చూస్తే ఆదాయాలు సరిగ్గా లేకపోతే మరొకవైపు డెఫిసిట్లు కానీ విపరీతంగా పెరుగుతాయి. డెఫిసిట్లు పెరిగినప్పటికీ కూడా మనం అప్పులు పాలైపోతాం. ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గత ఐదేళ్లలో చేశారు.